నమస్తే అండి, నేను మీ లలిత. ఈరోజైతే నేను చూశారు కదా, పచ్చి మామిడికాయలు తీసుకున్నానండి. పచ్చి మామిడికాయలతో తురుము పచ్చడి, నిల్వ పచ్చడి పెడతానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ముందుగా అయితే మామిడికాయలు శుభ్రంగా కడిగేసుకుని ఆరబెట్టి ఇలా పీల్ తీస్తున్నానండి. నేను తొమ్మిది మామిడికాయలు తీసుకున్నానండి. పైన పీలంతా ఇలా తీసేసుకోవాలండి. పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం పీల్ తీసేసుకోవాలండి. మొత్తం తొమ్మిది మామిడికాయలు ఇలా పీల్ అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ మామిడికాయల్ని తురుముకోవాలండి. అందుకే ఇది మామిడికాయ తురుము నిల్వ పచ్చడండి. చూడండి, ఇలా పెద్దగా వచ్చేదాంతో తురుముకుంటే చిన్న చిన్నగా కనిపిస్తాయి. చూసారండి ఎలా కనిపిస్తున్నాయో. మరి దీనికన్నా తురుముకునేది ఇంకా మెత్తడిది ఉంటుంది కదండి, దాంతో అయితే తురుముకోకండి, ఇలా ఉన్న దాంతో తురుముకోండి. అప్పుడు మనకి బాగుంటుంది, చక్కగా బద సన్నగా కనిపిస్తూ ఉంటుందండి మామిడికాయ. మొత్తం కాయలన్నీ కూడా ఇట్లా తురిమేసుకోవాలండి. ఈ కాయలు తురుముకుంటే పచ్చడి పెట్టుకోవడం చాలా ఈజీ అండి. పచ్చడి కూడా నిలవ ఉంటుంది. టిఫిన్స్లోకి, పెరుగన్నంలోకి, వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకు తినడానికి చాలా బాగుంటుందండి. నేను అలాగే ఒక అరడజను వెల్లుల్లి రొబ్బలు కూడా తీసుకుంటానండి. అర వెల్లుల్లిపాయలు రొబ్బలు అన్నీ విడదీసేసుకుంటాను. మొత్తం తొమ్మిది కాయలు ఇట్లా తురిమేసుకున్నానండి. వెల్లుల్లి రొబ్బలు కూడా ఒలిచేసుకున్నాను. ఇలా తొక్క తీయకుండానే ఉంచుకోవచ్చండి, ఎందుకంటే అవి మిక్సీ పట్టేస్తాను అన్నమాట. మామిడికాయ తురుము అయిపోయింది కదండి. ఇప్పుడు కళాయి పెట్టి నేను రెండు స్పూన్లు మెంతులు వేపుతున్నానండి. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. వేయించుకుంటున్నప్పుడు మెంతుల్లోంచి అరోమా వస్తుందండి. ఆ వాసనకి మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. స్టవ్ అయితే నేను ఆపేసాను. ఒక రెండు స్పూన్లు ఆవాలు అయితే వేస్తున్నానండి. నేను ఈ వేడి కళాయిలోనే ఆవాలు వేసాను. ఈ తొమ్మిది కాయలకి ఒక రెండు స్పూన్లు మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు సరిపోతాయండి. ఇవి అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. చూడండి, మెత్తగా పొడి అయితే అయిపోయింది. ఆవ పొడి కూడా వేసుకుంటేనే తురుము పచ్చడి బాగుంటుందండి. వెల్లుల్లి రొబ్బలు ఒలిచేసాను కదండి. ఆరు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఆరు కూడా ఇలా ఒలిచేసుకుని మిక్సీ పట్టేస్తున్నానండి. అదే జార్లో కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి.
చూడండి తురుము ఎంత అయ్యిందో. మనకి తొమ్మిది కాయలకి తురుము ఇట్లా వచ్చింది కదండి. చక్కగా ఒకసారి అంతా కలిపేసుకుని ఒక గ్లాసుడు కారం, ఈ గ్లాస్తో కారం అంటే పావు కేజీ అండి. తొమ్మిది కాయలకి పావు కేజీ కారం అయితే పట్టిందండి. పావు కేజీ కారం కనుక అందులో సగం ఉప్పు వేసానండి. ముందుగా మిక్సీ పట్టుకున్న మెంతులు, ఆవాలు అది కూడా పొడి చేసి వేసానండి. పసుపు ఒక టీ స్పూన్ వేస్తున్నానండి. అలాగే వెల్లుల్లిపాయలు మెత్తగా మిక్సీ పట్టుకున్నాను కదండి కచ్చాపిచ్చాక, అది కూడా వేసేస్తున్నానండి. మొత్తం అన్నీ కలిసేలాగా ఈ మామిడి తురుములో చక్కగా కలిపేసుకోవాలండి. చెయ్యి పెట్టకుండా కలుపుకుంటే అండి పచ్చడి పాడవదండి. చెయ్యి పడితే ఒక్కోసారి పచ్చడి పాడయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సాధ్యమైనంత మటుకి ఇలా గరిటెతో కలుపుకుంటేనే మంచిదండి. పచ్చడి అంతా కలిసేలాగా ఇట్లా కలుపుకేసుకుంటున్నానండి. పచ్చడి మటుకు చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి ఈ పచ్చడి. కేవలం దీని ప్రాసెస్ మామిడికాయ తురుముకోవడం ఒకటే కొంచెం ప్రాసెస్ అండి, మిగతాదంతా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి మొత్తం అంతా కలుస్తుంది కదా. మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు. మనకి నచ్చినప్పుడు తాలింపు వేసుకోవచ్చు. మనం ఎంత వాడుకుంటామో అంతకి తాలింపు వేసుకుని మిగతాది స్టోర్ చేసేసుకోవచ్చు. బయట మటుకు పెట్టకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక సంవత్సరమైనా నిలవ ఉంటుందండి. బయట పెట్టుకున్నా కూడా నిలవ ఉంటుంది, కానీ సంవత్సరం అయితే నిలవ ఉండదండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే తాలింపు వేసుకున్నా ఉంటుంది, తాలింపు వేసుకోకపోయినా ఒక సంవత్సరం నిలవ అయితే ఉంటుందండి. మొత్తం అంతా కలిసిపోయినాయి కదండి అన్నీని. కారం, ఉప్పు, మెంతిపొడి, ఆవు పొడి, పసుపు అన్నీ అయితే ఇలా కలిపేసుకొని ఇలా పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి పోపు అయితే వేసుకోవాలి. నేను మొత్తం అంతటికి పోపు వేసేస్తున్నానండి. నాకు అర కేజీ ఆయిల్ అయితే వేసానండి. అర కేజీ ఆయిల్ పడుతుంది. చాయ్ మినపప్పు, పచ్చి శనగపప్పు, వెల్లుల్లిపాయలు కచ్చాబిచ్చాగా దంచుకొని, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా అయితే నేను పచ్చి శనగపప్పు వేస్తున్నాను, చాయ్ మినపప్పు వేస్తున్నాను. అర కేజీ నూనె అయితే నేను వేసానండి కళాయిలో.
అలాగే కచ్చబిచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసానండి. మీకు నచ్చితే ఫుల్గా అంతా ఒకేసారి తాలింపు పెట్టుకోవచ్చు, లేదు అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకి ఎంత కావాలో అంతకి తాలింపు వేసుకోవచ్చండి. ఎండుమిరగాయలు కూడా యాడ్ చేసేసాను తాలింపులో. నాకు అర లీటర్ ఆయిల్ అయితే పట్టింది. ఇంకా ఆయిల్ పడుతుందో లేదో చూసుకొని కూడా కొంచెం పట్టడం తక్కువ అనిపిస్తే కనుక పచ్చళ్ళలో కొంచెం వేడి చేసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. అలాగే ఆవాలు జీలకర్ర కూడా వేసేసానండి. సిమ్లో పెట్టుకుని ఎప్పుడు తాలింపు వేయించుకోవాలండి. కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇప్పుడైతే ఇంగువ తీసుకుంటున్నానండి. చూడండి, ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ తీసుకున్నాను. ఇంగు వేసుకుంటే పోపు చాలా బాగుంటుందండి. పచ్చడి మంచి టేస్ట్ అయితే వస్తుందండి ఇంగువ వేసుకుంటే. ఇంగు వేసుకున్నాక స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకొని ఇప్పుడు మనం తాలింపు ఈ పచ్చడిలో వేసేసుకుందాం. పచ్చడి వెంటనే తినడానికి ఈజీగా ఉంటుందండి. ఈ పచ్చడి అయితే నిలవ ఉండక్కర్లేదు. చక్కగా కలుపుకున్న వెంటనే వేడివేడి అన్నంలో తింటే అండి చాలా బాగుంటుందండి. పెట్టిన వెంటనే తినే పచ్చడి అండి ఇది. నిలవ ఉండాలి ఊరాలి అని ఉండదండి. ఈ పచ్చడి పెట్టేసుకోవడం వెంటనే తినడచ్చండి. చక్కగా పచ్చడి అంతా పట్టేలాగా పోపుని ఇలా కలిపేసుకుంటున్నానండి. తొమ్మిది కాయలకి పావు కేజీ కారం, అర కేజీ నూనె, రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు, పావు కేజీలో సగం ఉప్పు. అంతేనండి. చాలా ఈజీ కొలతలు అన్నమాట. చక్కగా చేసుకోవచ్చు. రెండు మూడు కాయలు పెట్టుకునే వాళ్ళు చిన్న టీ గ్లాసుడు కారం వేసుకుంటే సరిపోతుందండి.
ఇంట్లో టీ తాగే వాళ్ళు ఉంటారు కదా, చిన్ని చిన్ని గ్లాసులతో, ఆ చిన్న గ్లాసులు కారం వేసుకుంటే సరిపోతుంది. మామిడికాయల క్వాంటిటీని బట్టి కారం వేసుకోవచ్చండి. ఎందుకంటే మామిడికాయలో మనం తురుములో మా కారము ఉప్పు కలుపుతాం కాబట్టి తక్కువ ఎక్కువ కాకుండా చక్కగా సరి చేసుకుంటూ వేసుకోవచ్చు. నేనైతే పచ్చడి కలిపేశాక ఇలా గిన్నెలోకి అయితే గాజు గిన్నెలోకి తీసేసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో మామిడికాయ తురుము పచ్చడి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.